మీరు వస్తారని మేము గురువుకోడలో వెయిట్ చేస్తే మీరు జీడిపల్లికి పోతే ఎట్లా మీరు జీడిపల్లి కాదు మీరు ఏమన్నా నా ఇంటికైనా వస్తా నువ్వు యాడికి చెప్తే ఆడికి వస్తావు నువ్వు నువ్వేం చెప్పినావు నువ్వేం చెప్పినావు ఈడ ఏర్పాట్లు కూడా మిమ్మల్ని చేయండి నువ్వు గురువుకోడ్లు శంకుస్థాపన చేస్తావు మీకు కాదు రూలింగ్ మీరు మేము కూడా భోజనాలు ఏర్పాటు చేసాము భోజనాలు ఇక్కడ కూడా ఏర్పాటు ఈడే పురోకొండలో అందరూ తింటున్నారు ప్రస్తుతం కాదరా ప్రజల సమస్యలు తెలుసుకోవాలనుకున్నప్పుడు వాస్తవం తెలుసు కాదు నేను చెప్పింది ఏమి శంకుస్థాపన చేసిన దగ్గరే డేట్ చూద్దాము రిజర్వాయర్ ఏముంది ఆ రిజర్వాయర్ కాదరా రిజర్వాయర్లు అందరూ చూసారు అది జీడిపల్లి రిజర్వాయర్ పోయి పోయి సాలయ్య మీరు జీడిపల్లి విలేజ్ లో కాదు జీడిపల్లి విలేజ్ లో ఉండొచ్చు బిల్డింగ్లు అవి నీకు ఆడ జీ లో బిల్డింగ్ గిల్డింగ్లు లేవు ఎక్కువ లేవు నేను చూసాను అది ఎందుకు విజిట్ చేయలేదు మేము ఇక్కడ ఉరువులో మీకోసం వెయిట్ చేస్తున్నాము కాదనా నేను ఇంక నువ్వు వచ్చే నేను ఇచ్చే లోపిస్తాను మీకు మీకు షామయానాలు కావాలి కదా నేను అర్ధ గంటలో మీరు వచ్చి కాదనా మీకు స్వామ్యానాలు కావాలి కదా

రాండి మీకోసం వెయిట్ చేస్తున్నాము మీకు రెండు గంటల సేపు ఉంటాను నేను షామాలేపిస్తా గుర్జీలు లేపిస్తా నేనే వేపిస్తా మీరు ఎక్కడ మీరు పిలిచింది కాదు నేను మొదటిని చెప్తున్నా శంకుస్థాపన ఎక్కడ జరిగిందో మీ కాదు మీరెక్కడికి మీరెక్కడికి చెప్తే మీరు ఎక్కడికి చెప్తే అక్కడ వస్తా అన్నారు నేను మొదటి నుంచి శంకుస్థాపనలు ఇక్కడే చేశారు ఆడే చేస్తామని చెప్పిన శిలా పలకాలు ఉంది దగ్గరే మీ మీరు ఇక్కడ వెయిట్ చేస్తున్నా పొద్దున్న నా ఊరికెందుకు కాదు నా ఊ నా ఊరి నుంచే నేను నా నేను నిన్నటి నుంచి చెప్పినా కాదు నిన్న నిన్నటి నుంచే చెప్తున్నా నేను నిన్న కూడా మీకు ఫ్రెష్లో మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన తర్వాత నేను కూడా ఇచ్చిన ఫ్రెస్ ఫ్రెస్ లో మరి బహిరంగ చర్చకి అంత పబ్లిక్ కూడా సుమారుగా వచ్చారు వాళ్ళు కూడా బహిరంగ చర్చనే పెట్టించాము జీడిపల్లి ఎంతమందికి ఎంత మందికి కాదన్న ఎంత మందికి చేశారు మేము ఏడు ఐదు వందల మందికి భోజనాలు చేపించినాము మేము ఇంకా తక్కువ అయితే కూడా చేపించడానికి చెప్పించడానికి తెప్పించడానికి అనుకూలము ఉంటుంది మీరు చెప్పుడు రాలేక ఇవన్నీ మాటలు చెప్పొద్దండి మీరు రాలేక ఈ మాటలు చెప్తున్నారు అవతల వాళ్ళు వాయిస్ మాట్లాడకుండా ఎన్నుకోకుండా పబ్లిక్ ఇవన్నీ నేను మీరు మిమ్మల్ని మీ మిమ్మల్ని దయచేసి రండి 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 కాదు నేను వేడుకుంటున్నా రండి మీరు దయచేసి కాదు నేను వేడుకుంటున్నా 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 ఒరవకుండాకి రండి మీకు అన్ని సదుపాయాలు చూసుకొని ఒక అతిథిగా మీ వెనుకొచ్చు వాళ్ళని మిమ్మల్ని పంపించడం నా బాధ్యత